Welcome to Ashoka online academy. ఎకానమీలో వృద్ధి అభివృద్ధి గురించి మాట్లాడుకుంటున్నాం. వృద్ధి అభివృద్ధి నిర్వచనాలు, వృద్ధి అభివృద్ధి మధ్య గల వ్యత్యాసాలు, అభివృద్ధి చెందుతున్న దంతుత లక్షణాలు మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. అభివృద్ధి నిర్వచనాలు ఇది లాస్ట్కి చెప్తా, క్లాస్ ఎండింగ్లో చెప్తా. ఎందుకు అంటే దీంట్లో ఏ ఆర్థికవేత్త ఏ నిర్వచనం ఇచ్చిండు, ఏ ఆర్థికవేత్త ఏ విధంగా నిర్వచనం ఇచ్చిండు అని ఆర్థిక అభివృద్ధి యొక్క నిర్వచనాలు ఒక 10కి పైగా ఉన్నాయి. ఇవి మనం గుర్తు పెట్టుకోవాలంటే దీన్ని కంపల్సరీ మనము 1-2 సార్లు ప్రాక్టీస్ చేయాలి. దాంట్లో కాన్సెప్ట్ అనేది ఏమీ లేదు. ఇక్కడే చెప్తే ఏంటంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది అని చెప్తున్నాను. ఇక్కడ మన కాన్సెప్ట్ గురించి మాత్రమే మాట్లాడుకుందాం. అభివృద్ధి నిరోధకాలు అనేది ఈరోజు మనం మాట్లాడుకుంటే, అభివృద్ధి నిరోధకాలు అని అంటే అభివృద్ధి చెందుతున్న దేశాలలో ఆర్థిక అభివృద్ధిని ఆటంకపరిచే కారకాలని అభివృద్ధి నిరోధకాలు అని అంటారు. అంటే ఏదైనా ఒక దేశ ఆర్థిక వ్యవస్థ ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్న సమయంలో ఆ ఆర్థిక అభివృద్ధికి ప్రతికూలకంగా మారే కారకాలనే అభివృద్ధి నిరోధకాలు అంటారు. అభివృద్ధి నిరోధకాలు చాలా రకాలు ఉంటాయి. అందులో ముఖ్యమైనవి దేశీయ కారకాలు కొన్ని ఉంటాయి, విదేశీ కారకాలు కొన్ని ఉంటాయి. దేశీయ కారకాలలో పేదరిక విషవలయం అని, మార్కెట్ అసంపూర్ణతలు అని, వ్యవస్థాపూర్వక కారకాలని మూడు రకాల కారకాలు ఉంటాయి. అంతర్జాతీయ కారకాలలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ప్రదర్శన ప్రభావం అని, విదేశీ కారక ఆదాయం అని చెప్పి రెండు రకాలు ఉన్నాయి. వాటి గురించి మనం ఒకసారి చూస్తే, అభివృద్ధి నిరోధకాలు ఒక దేశ ఆర్థిక అభివృద్ధిని ప్రతికూలకంగా ప్రభావితం చేసే కారకాలన్నింటినీ ఆర్థిక అభివృద్ధికి ఆటంకపరిచే కారకాలనే అభివృద్ధి నిరోధకాలు అంటారు. ఈ అభివృద్ధి నిరోధకాలు అనేది రెండు విధాలుగా ఉంటాయి. అది ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ ఒకసారి చూస్తే, దేశీయ నిరోధకాలు, అంతర్జాతీయ నిరోధకాలు. దేశీయ నిరోధకాలలో మూడు కారకాలు ఉన్నాయి: పేదరిక విషవలయాలు, అసంపూర్ణ మార్కెట్, వ్యవస్థాపూర్వక నిరోధకాలు. అంటే దీని ఒక్కొక్క దాని గురించి మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. తర్వాత అంతర్జాతీయ అంటే విదేశీ కారకాలు ఏ విధంగా ఉన్నాయి? ప్రదర్శన ప్రభావం ఉంది, అంతర్జాతీయ నిరోధక శక్తులు ఉన్నాయి. ఇప్పుడు మనము పేదరిక విషవలయాల గురించి మాట్లాడుకుందాం. పేదరిక విషవలయాలు అంటే ఏంది? మన దేశీయ నిరోధకాలలో పేదరిక విషయ సర్కిల్ ఆఫ్ పావర్టీ, పేదరిక విషవలయం. పేదరిక విషవలయాల వలన అభివృద్ధి చెందుతున్న దేశాలకు ఈ నిరోధకం ఏ విధంగా ఆటంకపరుస్తుంది అనేది ఈ పేదరిక విషవలయాల్లో సంపూర్ణంగా అధ్యయనం చేయడం జరుగుతుంది. ఈ పేదరిక విషవలయాల గురించి రగ్నార్ నక్స్ అనే ఒక ఆర్థికవేత్త ప్రతిపాదించడం జరుగుతుంది. పేదరిక విషవలయాలు, పేదరిక విషవలయం. ఈ పేదరిక విషవలయం గురించి రగ్నార్ నక్స్ అనే ఒక ఆర్థికవేత్త పేదరిక విషవలయం గురించి చెప్పారు. ఏ విధంగా చెప్పారంటే, problems of capital formation under developed nations, అంటే అల్పాదాయ దేశాల మూలధన కొరత సమస్య. అంటే ఏ విధంగా ఈ problems of capital formation under developed nations అనే ఒక గ్రంథంలో పేదరిక విషవలయం గురించి ఏ విధంగా ప్రస్తావించారంటే, అభివృద్ధి చెందుతున్న దేశాలు పేద దేశాలు. అంటే ఈ పేద దేశం ఉండడానికి కారణం, ఏదైనా ఒక దేశం పేద దేశం కావడానికి కారణం అది పేదది కావడమే. అంటే ఇప్పుడు ఏ అనే ఒక దేశం పేద దేశం, ఈ పేద దేశంలో ఉన్న పేద దేశం, ఈ పేద దేశంలో ఉన్న ప్రజలందరూ పేద ప్రజలు. ఈ ప్రజలందరూ ఇప్పుడు వీళ్ళ దగ్గరికి వెళ్ళి మనము మీరు ఎందుకు పేదరికంలో ఉన్నారంటే మా దేశం పేదరికంలో ఉంది కాబట్టి మేమందరం పేదరికంలో ఉన్నామని చెప్పి ప్రస్తావించడం జరుగుతుంది. అంటే తన అభిప్రాయం ప్రకారం ఏదైనా ఒక దేశం పేద దేశం అయింది అంటే అది ఆ దేశం పేదది కావడం వల్లనే ఆ దేశం పేదది అయిందని చెప్పి అతను ఈ problems of capital formation under developed nations అనే ఒక గ్రంథం ద్వారా ప్రస్తావించాడు. ఈ గ్రంథం ద్వారా పేదరిక విషవలయాలను రెండు రకాలుగా సూచించాడు తను. సప్లై వైపు విషవలయం అని చెప్పి, డిమాండ్ వైపు విషవలయం అని చెప్పి రెండు రకాల విషవలయాలను మనకు ప్రస్తావించాడు. అవి ఏ విధంగా ఉన్నాయంటే సప్లై వైపు విషవలయము, డిమాండ్ వైపు విషవలయము. సప్లై వైపు విషవలయంలో పేదరికం ఏర్పడడానికి గల కారణం ఏంటిది, డిమాండ్ వైపు విషవలయంలో పేదరికం ఏర్పడడానికి గల కారణం ఏంటిది అని ఏ విధంగా సూచించాడంటే, ఒక వ్యవస్థలో ఉత్పాదకత తక్కువ ఉంది అంటే ఉత్పత్తి తక్కువ అవుతున్నట్టు, ఉత్పత్తి తక్కువ ఉంది అని అంటే అక్కడ ఉద్యోగిత కూడా తక్కువనే ఉంటున్నట్టు. అంటే దీనివల్ల తక్కువ ఉద్యోగిత జరుగుతుంది. తక్కువ ఉద్యోగిత, ఈ తక్కువ ఉద్యోగిత వలన ఆదాయం తక్కువ వస్తుంది. అంటే వ్యవస్థలో ఉత్పత్తి జరగనప్పుడు ఉద్యోగిత చాలా తక్కువ ఉంటే ఆ వ్యవస్థలో ఆదాయం కూడా చాలా తక్కువ వస్తుంది. ఇట్లా ఆదాయం తక్కువ రావడం వల్ల పొదుపు సరే కొంచెమే వస్తుంది. అంటే ఆదాయం అంటే ఒక కుటుంబానికి కావాల్సిన జీవనాధార రేటు ప్రకారమే ఆదాయం వస్తే ఆ జీవన ఖర్చులకు సరిపోగా అవి అమౌంట్ అనేది వారికి ఇచ్చిన అమౌంట్ అనేది మిగిలిపోదు. మిగిలిపోకపోవడం వల్ల వారు పొదుపు చేయలేరు. అంటే ఒక వ్యవస్థలో వ్యక్తులు పొదుపు అనేది బ్యాంకుల ద్వారా చేస్తే ఆ బ్యాంకులు అనేది పరిశ్రమలకు పెట్టుబడిగా ఇస్తాయి. ఈ పొదుపు అనేది పెట్టుబడిగా మారుతుంది. ప్రాంత వ్యవస్థ వ్యక్తుల నుంచి బ్యాంకులకి పొదుపు వస్తే పొదుపు అనేది పరిశ్రమలకు పెట్టుబడిగా మారుతుంది అన్నట్టు. ఇట్లా ఆదాయం అనేది తక్కువ రావడం వలన వాళ్ళు బ్యాంకులలో పొదుపు చేయరు. అందువల్ల ఆ పొదుపు అనేది చాలా తక్కువ అవుతుంది. ఈ తక్కువ పొదుపు అనేది ఏమవుతుందంటే పొదుపు ఎంత ఉందో అంతే పెట్టుబడి ఉంటుంది. ఎక్కువ పొదుపు ఉంటే పెట్టుబడి ఎక్కువ అవుతుంది. పొదుపు చాలా తక్కువ ఉంది కాబట్టి పెట్టుబడి కూడా తక్కువనే అవుతుంది. కాబట్టి ఇది పొదుపు తక్కువ ఉండడం వల్ల అల్ప పెట్టుబడి అవుతుంది. పెట్టుబడి అంటే ఏంది? ఒక పరిశ్రమ పెట్టాలి అని అంటే 1 కోటి రూపాయలు అయితే ఆ పెట్టుబడి ఏం చేస్తారు? దాంట్లో ఒక మూలధనం దేని దేనికి వెచ్చించాలి, ఒక యంత్రాలకు, మానవ మూలధనానికి, ముడి సరుకులకి, ఇట్లా దేని దానికి డివైడ్ చేసుకుంటూ మూలధనాన్ని కల్పించుకోవాలి. అంటే పెట్టుబడి తక్కువ ఉంది అంటే మూలధనం కూడా తక్కువ ఉన్నట్టే కదా. తక్కువ పెట్టుబడి ఉండడం వల్ల యంత్రాలు, భారీ భారీ యంత్రాలు కొనలేరు, ఆ మూలధనం కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇట్లా తక్కువ మూలధనం ఉండడం వల్ల ఇప్పుడు పెద్ద పెద్ద మిషన్స్ని తీసుకుంటే, స్థిర యంత్రాలను తీసుకుంటే ఆ యంత్రాల ద్వారా ఉత్పత్తి ఎక్కువ జరుగుతుంది. ఉత్పత్తి ఎక్కువ జరిగితే అక్కడ ఉద్యోగిత ఉంటుంది. ఉద్యోగిత ఉంటే అక్కడ ఆదాయం కూడా రావడం జరుగుతుంది. ఇప్పుడు మూలధనమే తక్కువ ఉంది అని అంటే పెద్ద యంత్రాలను కొనలేరు కదా, చిన్న చిన్న వస్తువులనే చిన్న చిన్న వస్తువులను ఉపయోగించే వస్తువులను తయారు చేస్తారు. అక్కడ దాన్ని తక్కువ మూలధనం అంటారు. ఇట్లా తక్కువ మూలధనం మాత్రమే ఉండడం వల్ల తక్కువ ఉత్పాదకత జరుగుతుంది. ఇట్లా తక్కువ ఉత్పాదకత, తక్కువ ఉద్యోగిత, తక్కువ ఆదాయం, తక్కువ పొదుపు, ఇట్లా ఈ రకమైన ఒక సైకిల్లో పేద దేశాలు అనేది పేదరిక విషవలయంలో చిక్కుకున్నాయని చెప్పి రగ్నార్ నక్స్ సప్లై వైపు విషవలయంలో ప్రస్తావించాడు. ఇది ఏ విధంగా ఉంది అని అంటే ఈ సప్లై వైపు విషవలయంలో ఈ పేద దేశాలు ఈ సైకిల్లో చిక్కుకోపోవడానికి ముఖ్యమైన కారణం తక్కువ పొదుపు. ఈ పొదుపు అనేది పెంచడం వల్ల ఈ పొదుపే బ్యాంకుల ద్వారా పరిశ్రమలకు పెట్టుబడిగా పోతుంది. ఈ పెట్టుబడి పెడితే పెట్టుబడి అనేది మూలధనం ఎక్కువ తీసుకుంటుంది. అంటే ఎక్కువ మూలధనం అయిన తర్వాత వస్తువులు ఎక్కువ అవుతాయి, వస్తువులు ఎక్కువ ఉత్పత్తి జరిగితే ఉద్యోగిత పెరుగుతుంది, ఉద్యోగం పెరిగితే ఆదాయం పెరుగుతుంది. ఇట్లా ఆదాయం పెరిగితే మళ్ళీ పొదుపు ఎక్కువ అవుతుంది, పొదుపు వలన మూలధనం పెరుగుతుంది. ఇట్లా పెట్టుబడి పెరగడం, మూలధనం పెరగడం, ఇట్లా ఈ సైకిల్ నుంచి మనం బయటపడవచ్చు అని చెప్పి సప్లై వైపు విషవలయంలో పొదుపు అనేది ఎక్కువగా పెంచితే ఈ సప్లై వైపు విషవలయం నుంచి బయటపడవచ్చు పేద దేశాలను సూచిస్తాడు. ఈ డిమాండ్ వైపు విషవలయంలో ఏమని ప్రస్తావిస్తారంటే ఈ ఉత్పాదకత తక్కువ ఉండడం వలన తక్కువ ఆదాయం వస్తుంది. అంటే ఇక్కడ తక్కువ ఉద్యోగిత జరుగుతుంది, తక్కువ ఉద్యోగిత, ఈ తక్కువ ఉద్యోగిత వలన తక్కువ ఆదాయం వస్తుంది, తక్కువ ఆదాయం వలన తక్కువ డిమాండ్. ఇప్పుడు వ్యవస్థలో వస్తువులు కొనాలి అంటే ఆదాయం కావాలి, వస్తు సేవలు ఎక్కువగా జరుగుతాయి. ఇప్పుడు ఒక వస్తువు ఉంది, ఇప్పుడు ఇలా ఈ పెన్ను ఉంది, ఈ పెన్నుకు 10 మంది వచ్చి నేను కొంటా అంటే దీనికి డిమాండ్ పెరుగుతుంది. ఆ 10 మంది దగ్గర ఆదాయాలు ఉండాలి. ఆ 10 మంది దగ్గర ఆదాయమే తక్కువ ఉంటే ఈ వస్తువును కొనడానికి రారు కాబట్టి దీనికి డిమాండ్ ఉండదు. ఇట్లా డిమాండ్ అనేది కల్పించాలి అని అంటే వ్యవస్థలో ఆదాయం కూడా ఎక్కువ ఉండాలి. ఈ ఆదాయం లేకపోవడం వల్ల వస్తువుకు తక్కువ డిమాండ్ ఉంటుంది, తక్కువ డిమాండ్ ఉండడం వల్ల వస్తువు అమ్ముడు పోదు. ఈ అమ్మకం పోకపోవడం వల్ల ఈ వస్తువు ద్వారా వచ్చే లాభం అనేది రాకపోవడం వల్ల పెట్టుబడి అనేది జరగదు. దానికి అందుకోసం ఇది అల్ప పెట్టుబడి. అల్ప పెట్టుబడి అంటే ఇప్పుడు అల్ప పెట్టుబడి ఉంటేనే మనం మూలధనానికి వెచ్చించగలుగుతున్నాం. మూలధనం అంటే యంత్రాలు, మానవ మూలధనము, రా మెటీరియల్ తెప్పించుకోవడం, ఆ వస్తువులు ఏమేమి కావాలి, వాటి కోసం కావాల్సిన వస్తువులన్నీ తీసుకురావాలంటే పెట్టుబడి కావాలి. ఈ పెట్టుబడి తక్కువ ఉండడం వల్ల తక్కువ మూలధనం జరుగుతుంది. అంటే డిమాండ్ వైపు విషవలయంలో రగ్నార్ నాక్స్ ఏం సూచించాడంటే డిమాండ్ అనేది వస్తు సేవలకు డిమాండ్ ఎక్కువగా ఉంటే వస్తువులు ఎక్కువగా కొంటారు. ఎక్కువగా ఉండాలి అని అంటే దానికి ఆదాయం ఉండాలి. ఆదాయం ఉండాలంటే ఉత్పత్తి ఎక్కువ జరగాలి, ఉత్పత్తి ఎక్కువ జరగాలంటే మూలధనం ఉండాలి, మూలధనం ఉండాలంటే పెట్టుబడి ఎక్కువ పెట్టాలి. వీటన్నిటిలో డిమాండ్ వైపు విషయంలో వస్తువులకు డిమాండ్ కల్పిస్తే ఈ విషవలయం నుంచి బయటపడవచ్చు అని చెప్పి సూచిస్తాడు. అంటే డిమాండ్ వైపు విషవలయంలో పేద దేశాలు ఈ విషవలయాల్లో చిక్కుకుపోవడానికి కారణం డిమాండ్ అని, సప్లై వైపు విషవలయంలో పేద ఈ దేశాలు విషవలయాల్లో చిక్కుకోవడానికి కారణము తక్కువ పొదుపు అని సూచించి ఈ తక్కువ పొదుపు కానీ తక్కువ డిమాండ్ కానీ ఇవి రెండు తగ్గించాలంటే మూలధనాన్ని పెంచాలి. ఏ విధంగా అంటే తక్కువ పొదుపు ఉంది అని అంటే ఆదాయం తక్కువ ఉంది. ఇక్కడ ఆదాయం ఎక్కువగా ఉంటే ఉద్యోగిత ఎక్కువ ఉంటుంది, ఉద్యోగిత ఎక్కువ ఉంటే ఇక్కడ వస్తువులు ఎక్కువ తయారవుతాయి, వస్తువులు ఎక్కువ తయారైతే మూలధనం ఎక్కువ ఉంటుంది. అంటే ఈ తక్కువ మూలధనం ఉండడం వల్లనే ఇక్కడ ఉత్పత్తి తక్కువ జరుగుతుంది, తక్కువ ఉత్పత్తి జరగడం వల్ల ఉద్యోగిత తక్కువ ఉంటుంది. ఈ ఉద్యోగిత తక్కువ ఉండడం వల్ల ఆదాయం కూడా తక్కువనే ఉంది. ఆదాయం అనేది తక్కువ ఉండడం వల్లే పొదుపు తగ్గుతుంది. ఇట్లా వీటన్నిటికీ మూల కారణమే తక్కువ మూలధనం అనేది. ఈ మూలధనం అనేది ఎక్కువగా ఉంటే ఆటోమేటిక్గా ఈ వ్యవస్థలో పేదరికం నుంచి బయటపడతాయి, ఈ పొదుపులు పెరుగుతాయి. ఇక్కడ డిమాండ్ వైపు విషవలయంలో తక్కువ డిమాండ్ ఉండడానికి కారణం కూడా మూలధనమే అంటారు. మూలధనం అనేది ఎక్కువగా ఉంటే, మూలధన కొరత లేని దేశాలు మూలధనాన్ని ఎక్కువ వెచ్చిస్తే, అంటే పెట్టుబడులు ఎక్కువగా పెట్టి మూలధనానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తే ఉత్పత్తి జరుగుతుంది, ఉత్పత్తి తర్వాత ఉద్యోగిత జరుగుతుంది, ఉద్యోగిత తర్వాత ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరగడం వల్ల డిమాండ్ పెరుగుతుంది, ఈ డిమాండ్ పెరగడం వల్ల పెట్టుబడి పెరుగుతుంది, పెట్టుబడి పెరగడం వల్ల మూలధనం పెరుగుతుంది. అంటే ఈ రెండింటికి, ఈ పొదుపు కానీ ఈ డిమాండ్ కానీ ఈ రెండు రూపు మాపాలి అని అంటే మూలధన కొరత అనేది జరగాలి, మూలధన కొరత నివారించడం జరగాలి. ఈ మూలధన కొరత అనేది ఏ విధంగా నివారించాలి అని అంటే ఈ అభివృద్ధి చెందుతున్న దేశాలలో పేదరిక విషవలయాల నుంచి బయటపడాలి, ఇలాంటి వ్యవస్థ ఉండొద్దు అంటే ఈ దేశాలు అన్ని రంగాలలో పెట్టుబడులు సమానంగా పెట్టాలని చెప్పి ఒక సూచన చేస్తాడు. ఏమని సూచన అంటే దాన్ని సంతులిత వృద్ధి సిద్ధాంతం అంటారు. ఈ సంతులిత పెట్టుబడులు, ఈ సంతులిత వృద్ధి అనేది ఒకటి సూచించి రగ్నార్ నాక్స్ ఒక వ్యవస్థను తీసుకురావాలి అని అంటాడు. ఈ వ్యవస్థ ఏ విధంగా ఉంటుందంటే ఒక పరిశ్రమ, ఈ పరిశ్రమలో ఒక దాంట్లోనే పెట్టుబడులు పెట్టకుండా అన్ని రంగాలలో పెట్టుబడులు సమానంగా పెట్టి వ్యవస్థలో మార్కెట్ విస్తరణ జరపాలంటారు. వ్యవస్థలో మార్కెట్ విస్తరణ ఏ విధంగా జరపాలంటే ఈ వస్తువులు, దీనిలో తయారైన వస్తువులు ఈ పరిశ్రమకి వినియోగానికి, ఇక్కడ తయారైన వస్తువులు ఈ పరిశ్రమకి వినియోగానికి, ఇక్కడ తయారైన వస్తువులు ఇక్కడ వినియోగానికి, ఇట్లా మార్కెట్ అనేది ఒకదానికొకటి విస్తరించుకుంటూ పోతే అన్ని వ్యవస్థలో మార్కెట్ అనేది విస్తరించి అన్ని రకాల పెట్టుబడులు పెరిగి అన్ని రకాల ఉత్పత్తి జరిగి అన్ని రకాల ఉత్పత్తి జరిగితే ఆదాయాలు ఎక్కువ రావడం వలన ఆర్థిక వ్యవస్థ పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుందని చెప్పి సంతులిత వృద్ధి సిద్ధాంతాన్ని రగ్నార్ నాక్స్ సూచిస్తాడు. అయితే సంతులిత వృద్ధి సిద్ధాంతాన్ని సూచించినప్పుడు తను ఒక సూచన చేస్తాడు. ఈ అభివృద్ధి చెందుతున్న దేశాలలో ముఖ్య కారణమే మూలధన సమస్య అంటారు. ఈ మూలధన సమస్య వల్లనే అవి బయట పడలేకపోతున్నాయని అంటారు. కానీ మూలధన సమస్య ఒక్కసారిగా అన్ని రంగాల్లో పెట్టుబడి ఏ విధంగా పెట్టగలుగుతారని ఒక సూచనకి ఇతను ఏం చెప్తున్నాడు అంటే అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ప్రచ్ఛన్న నిరుద్యోగం అధికంగా ఉంటుంది. ప్రచ్ఛన్న నిరుద్యోగం అధికంగా ఉండడం వల్ల ఆ నిరుద్యోగాన్ని పారిశ్రామిక సేవా రంగాలకు, అంటే ఇప్పుడు వ్యవసాయ రంగంలో ఒక ఎకరాకి నలుగురు వ్యక్తులు ఒక 30 క్వింటాల ధాన్యాన్ని పండిస్తే ఆ తర్వాత సంవత్సరానికి అదే ఎకరానికి ఆరుగురు వ్యక్తులు కలిసి 30 క్వింటాల ధాన్యాన్ని పండించగలుగుతారు. అంటే తర్వాత సంవత్సరానికి నియమించబడిన ఇద్దరు వ్యక్తులు అదనంగా నియమించబడి వారు అదనంగా ఉత్పాదకత ఏం చేయలేదు. ఇలాంటి ఉత్పాదకత చేయకపోవడం వల్ల ఆ ఇద్దరు నిరుద్యోగులని ప్రచ్ఛన్న నిరుద్యోగులు అని అంటారు. ఈ ప్రచ్ఛన్న నిరుద్యోగులు ఇప్పుడు వ్యవసాయ రంగంలో ఉన్న ఈ ప్రచ్ఛన్న నిరుద్యోగులని ఈ దేశాలలో పరిశ్రమలకు కానీ సేవా రంగాలకు కానీ విస్తరించాలని చెప్పి సూచించడం జరుగుతుంది. వ్యవసాయ రంగం నుంచి పరిశ్రమ కానీ సేవా రంగాలకు కానీ ఎక్కువగా ప్రచ్ఛన్న నిరుద్యోగుల మానవ మూలధనాన్ని పరిశ్రమ రంగాలకి, సేవా రంగాలకి ఇట్లా జట్లు జట్లుగా గుంపులు గుంపులుగా పరిశ్రమలకి వ్యవసాయ రంగం నుంచి పారిశ్రామిక రంగానికి నియమించడం వల్ల పరిశ్రమలలో ఏంది అని అంటే ఈ అభివృద్ధి చెందుతున్న దేశాలలో పెట్టుబడి పెట్టాలి అని అంటే ఇప్పుడు ఏదైనా ఒక రంగంలో పెట్టుబడి పెట్టాలంటే యంత్రాలకు ఎక్కువ వెచ్చించాలి, మానవ మూలధనానికి ఎక్కువ పెట్టుబడి పెట్టాలి. ఈ అభివృద్ధి చెందుతున్న దేశాల్లో యంత్రాల కోసం ఎక్కువ పెట్టుబడి పెట్టలేరు కాబట్టి మానవ మూలధనానికే పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. ఈ మానవ మూలధనానికి తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ ఉత్పత్తి సాధించాలని చెప్పి రగ్నర్ నాక్స్ సూచిస్తాడు. ఆ మానవ మూలధనాన్ని వ్యవసాయ రంగంలో ఉన్న ప్రచ్ఛన్న నిరుద్యోగులను తీసుకొచ్చి పారిశ్రామిక రంగాలలో నియమించడం ద్వారా ఉత్పత్తి ఎక్కువ అవుతుంది. ఉత్పత్తి ఎక్కువ అవడం వలన ఆదాయాలు పెరుగుతాయి. ఆదాయాలు పెరగడం వల్ల ఆర్థిక అభివృద్ధి సాధించవచ్చు అని చెప్పి ఈ వ్యవసాయ రంగం నుంచి పారిశ్రామిక రంగాన్ని ఏ రోజు అయితే వ్యక్తులందరినీ తీసుకొచ్చి పారిశ్రామిక రంగాలకు నియమించడం జరుగుతుందో అప్పుడు ఉత్పత్తి పెరుగుతుంది, మానవ మూలధనాన్ని పెంచవచ్చు. ఈ మానవ మూలధనాన్నే రగ్నర్ నాక్స్ నిజ మూలధనంగా భావించి ఈ మానవ మూలధనం యొక్క శ్రమ సాంద్రత పద్ధతులను ఉపయోగించి వస్తువులను తయారు చేయాలని చెప్పి ఈ మానవ మూలధనాన్ని కూడా అన్ని రంగాలలో సమానంగా నియమించి వస్తు ఉత్పత్తి చేయాలని చెప్పి సంతులిత వృద్ధి సిద్ధాంతం ఒక ప్రతిపాదిస్తాడు. అసలు సంతులిత వృద్ధి సిద్ధాంతాన్ని రొజెస్టిన్ రోడాన్ అని ఒక ఆర్థికవేత్త బిగ్ పుష్ సిద్ధాంతంలో సంతులిత వృద్ధి ప్రస్తావన తీసుకొస్తాడు. అతను ఏమని తీసుకొస్తాడంటే ఒక పాదరక్షల పరిశ్రమను తీసుకొని ఆ పాదరక్షల పరిశ్రమల ద్వారా ఉత్పత్తి చేస్తే ఆ ఉత్పత్తి చేసిన వస్తువులను అందులో ఉత్పత్తి చేసిన కార్మికులు మాత్రమే కొనగలగడం వలన మిగతా ఉత్పత్తులకు డిమాండ్ లేక ఆ పరిశ్రమ మూసివేయబడుతుంది. ఇట్లా ఒక పరిశ్రమకి మాత్రమే డిమాండ్ అంటే డిమాండ్ కలగదు. ఈ పరిశ్రమలు కాకుండా వ్యవస్థలో చాలా రకాల పరిశ్రమలు పెట్టి అధిక పెట్టుబడులు చేయాలి అని చెప్పి బిగ్ పుష్ సిద్ధాంతం తీసుకొస్తాడు. ఈ వ్యవస్థలో అన్ని రంగాలకు పెట్టుబడి చేసి ఎక్కువ పెట్టుబడి చేయాలని చెప్పి రోషన్ రోడాన్ సూచిస్తే ఈ అన్ని రంగాలకు చేసే పెట్టుబడినే సంతులిత వృద్ధి అంటారని చెప్పి బిగ్ పుష్ సిద్ధాంతం ద్వారా రోషన్ రోడాన్ తెలియజేస్తాడు. ఆ సంతులిత వృద్ధి అనే ఒక భావనను ఈ మన రగ్నార్ నాక్స్ ఏం చేస్తాడంటే పేదరిక విషవలయాలకు ప్రస్తావనలో ఈ సంతులిత వృద్ధి సిద్ధాంతం ద్వారా ఈ అభివృద్ధి నుంచి అభివృద్ధి చెందవచ్చు, పేదరికం నుంచి బయటపడవచ్చు అని ఒక సూచన చేస్తాడు. అంటే ముఖ్యంగా మనకి సంతులిత వృద్ధి అనే భావన బిగ్ పుష్ సిద్ధాంతంలో వస్తుంది. కానీ సంతులిత వృద్ధి సిద్ధాంతాన్ని అభివృద్ధి చేసింది మన రగ్నార్ నాక్స్. రగ్నార్ నాక్స్ ఏం చేస్తాడు, అన్ని రంగాలలో ఇప్పుడు అతను రోజిస్టిన్ రోడాన్ ఏం చేస్తాడు, అన్ని రంగాల్లో పెట్టుబడి పెట్టాలి, కానీ భారీ మొత్తంలో పెట్టుబడి పెట్టాలంటాడు. భారీ మొత్తంలో ఏ విధంగా అంటే ఒక విమానము గాల్లోకి ఎగరాలి అని అంటే అది రన్వే పైన చాలా వేగంగా పరిగెడితేనే గాల్లోకి ఎగరగలుగుతుంది. అభివృద్ధి చెందే దేశాలు చాలా వేగంగా పెట్టుబడులు ఒక్కొక్క దాంట్లో భారీ మొత్తంలో పెట్టుబడి పెడితేనే ఒక్కొక్క రంగాల్లో ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టడం ద్వారా ఉత్పత్తి జరుగుతుంది, ఉత్పాదకత జరుగుతుంది, అప్పుడు ఆదాయాలు పెరుగుతాయి. ఆదాయాలు పెరగడం వల్ల ఆర్థిక అభివృద్ధి పెరుగుతుందని రోజిస్టిన్ రోడాన్ అంటాడు. అంటే ఇతను చెప్పిన భారీ మొత్తంలో పెట్టుబడుల ప్లేస్లో రగ్నార్ నాక్స్ ఏం చేస్తాడంటే అన్ని రంగాల్లో పెట్టుబడి పెట్టండి, అన్ని రంగాల్లో మూలధనం అనేది సమానంగా పెట్టండి. అన్ని రంగాల్లో మూలధనం సమానంగా పెట్టడం వల్ల మార్కెట్ విస్తరించి అన్ని రంగాల్లో తయారైన వస్తువులు ఒక రంగంలో తయారైంది ఒక రంగానికి వినియోగానికి, ఈ రంగంలో తయారైంది ఇంకో ఈ రంగానికి వినియోగానికి, ఈ రంగంలో తయారైంది ఈ రంగానికి వినియోగానికి, ఈ రంగంలో తయారైంది ఈ రంగానికి వినియోగానికి, అంటే ఒకదానికొకటి మార్కెట్ అనేది తనంతట తాను సృష్టించుకుంటుంది. అంటే ఇప్పుడు జేబీసీ మార్కెట్ల సూత్రం ఆధారంగా సంతులిత వృద్ధి సిద్ధాంతాన్ని రగ్నార్ నాక్స్ ప్రతిపాదించిండు. అంటే సప్లై అనేది డిమాండ్ను తనంతట తాను కల్పించుకుంటుంది అనేది జేబీసీ మార్కెట్ల సూత్రం. ఇది కూడా అంతే. ఇట్లా ఒక రంగం నుంచి తయారైన వస్తువులు ఇంకొక రంగానికి వినియోగానికి జరగడం వల్ల సప్లై జరుగుతుంది. సప్లై జరగడం వల్ల ఈ రంగంలో తయారైన వస్తువులకు డిమాండ్ పెరుగుతుంది అని చెప్పే ఒక సూత్రం ప్రకారం సంతులిత వృద్ధి సిద్ధాంతాన్ని రగ్నార్ నాక్స్ ప్రతిపాదించాడు. ఇట్లా ఈ వ్యవస్థలో ఇలాంటి వ్యవస్థ జరిగితే, ఈ సంతులిత వ్యవస్థ జరగడం వల్ల పేద దేశాలలో అభివృద్ధి అనేది ఒక్కసారిగా జరిగి అవి అభివృద్ధి చెందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, పేదరిక విషవలయం నుంచి బయటపడతాయి అని చెప్పి ఇవి ఎక్కువగా ఇక్కడ ఏంది మానవ మూలధనాన్ని మాత్రమే ఉపయోగించి ఇటువంటి వ్యవస్థ నుంచి బయటపడవచ్చు అభివృద్ధి చెందుతున్న దేశాలు అని చెప్పి పేదరిక విషవలయాల ప్రస్తావన తీసుకొస్తారు.